Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly.
Welcome back to my channel with me Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి నేను ఎంగేజ్మెంట్కి 2 weeks almost 2-3 weeks back నేను వెళ్ళాను అనమాట. అప్పుడు వీడియో షూట్ చేశాను షార్ట్స్ కోసం అని చెప్పేసి, ఫుల్ లెంత్ వీడియో చేద్దామని అనుకోలేదు. కానీ ఆ షార్ట్స్ పెట్టాక చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అసలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఏంటి ఆ కావళ్ళు అని చాలామంది అడిగారు. అండ్ క్లియర్గా చెప్పండి అని కూడా అడిగారు. సో అందుకే నా దగ్గర ఉన్న బిట్స్నే యూస్ చేసి కొంచెం క్లియర్గా చెప్తామని చెప్పేసి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఫస్ట్ అయితే ఒక పెద్ద ఫ్లెక్సీ వేశారండి. సో భువనగిరి వాళ్ళు అంటే అమ్మాయి తరపు వాళ్ళు, ఉదయగిరి వాళ్ళు అంటే అబ్బాయి తరపు వాళ్ళు అనమాట. సో మా మాయ వాళ్ళు అబ్బాయి తరపు వాళ్ళు. సో నేను అబ్బాయి తరపున వెళ్ళాను. అండ్ నెక్స్ట్ వాళ్ళు ఆ కోడలికి ఇచ్చే కావిళ్ళు అనమాట. అంటే కావిడి అంటే అమ్మాయి ఏమైతే వాడుకుంటుందో, అమ్మాయి ఏవైతే వేసుకుంటుందో, తినేవైనా తాగేవైనా అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, నెలల పేర్లతోటి, మాసాల పేర్లతోటి, తిథులు, అలాగే సంవత్సరం పేర్లు, నక్షత్రాలు, ప్రతి ఒక్క పేరు చెప్పిన, అంటే ఇప్పుడు నక్షత్రం ఉందనుకోండి, ఈ రేవతి నక్షత్రానికి ఒక కావిడి, అలాగా ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క కావిడి కింద ఇచ్చారనమాట. సేమ్ ఇలాగే ఇవ్వాలని ఏం లేదు, జస్ట్ కొన్ని ఇస్తారు. దీన్ని యూజువల్గా వచ్చి పూల కావిడి అంటారనమాట. సో అమ్మాయికి ఇచ్చేదాన్ని పూల కావిడి అంటారు. ఆ కావిడిలో మనం ఎక్స్ట్రా ఎన్ని రకాలు ఇచ్చుకోవాలంటే అన్ని రకాలు మన సరదా అనమాట. ఇక్కడ వీళ్ళు వచ్చేసి 108 రకాల దాకా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి అమ్మాయి పెట్టుకునే గాజులు, గొలుసులు, పట్టీలు, అమ్మాయికి పూజకు ఉపయోగపడేవి. ఇవి వచ్చేసి వచ్చిన పేరెంట్ కాల్ అందరికీ ఇవ్వడానికి కావిడిలో పెట్టిన కొన్ని కొన్ని ఐటమ్స్, రబ్బర్ బ్యాండ్లు ఇలాంటివి ఉంటాయి కదా అందరికీ ఇచ్చేవి, అవన్నీ ఒక ప్యాకింగ్ చేసి స్వీట్స్ అన్నీ ఒక స్వీట్ బాక్స్ ప్యాకింగ్ అయితే చేయించేసి ఉంచేసారనమాట. సో ఇది వరకు అయితే ఈ సిస్టమ్ ఉండేది కాదు, యూజువల్గా అక్కడ ఉన్నవి తీసేసేవారు. కానీ ఇప్పుడు ఇలా స్టైల్గా డిఫరెంట్గా గిఫ్ట్ ప్యాకింగ్ అనేది చేసేసి ఉంచేస్తున్నారనమాట. సో ఇది వచ్చేసి చిన్న సైజు బొమ్మల కొలువులాగా అరేంజ్ చేసి పెట్టారు కదండి. ఇదంతా ప్యూర్లీ సరదా అనమాట. అంటే బేసికల్గా అమ్మాయికి ఇచ్చే పూల కావిడికి కొన్ని స్వీట్స్, కొన్ని హాట్స్, అలాగే అమ్మాయికి వాడుకునే కొన్ని ఐటమ్స్ ఇచ్చేవారు. ఇప్పుడు అది సరదా కొద్దీ ఇంకెక్కువ ఐటమ్స్ చేసి అవన్నీ నీట్గా ఇలాగ డిస్ప్లే చేసి అంత గిఫ్ట్ ర్యాప్ అలా చేసి పెట్టడం వల్ల అందరూ వచ్చిన వాళ్ళందరూ సరదాగా చూస్తూ ఉంటారనమాట. అండ్ ఇది వచ్చేసి చాక్లెట్స్తో చేసిన ఒక డాల్. అలాగే ఇంతకు మీరు బొకే కూడా డిఫరెంట్గా కరెన్సీ నోట్స్తో చేసిన బొకే అవన్నీ మీరు చూసారు కదా, అవన్నీ ప్యూర్లీ మన సరదా అనమాట. సో ఇవన్నీ చూసి ఇలాగే చేస్తారా ప్రతి ఇంట్లోనూ అని అడగకండి. సో అందరి ఇళ్లలో ఇలాగే జరుగుతుందని లేదు, మా ఇంట్లో జరిగే ఈవెంట్ని ఇలా చేశారు అని మీకు చూపిస్తున్నాను అంతే. ఒక పక్క హాల్లో అన్నీ ఇవి అరేంజ్ చేసి పెట్టేస్తే అండ్ ఇంకో పక్క హాల్లో అంతా ఎంగేజ్మెంట్ హడావుడు అనమాట. ఇక్కడ హీరోయిన్ ఎంట్రీ. సో పెళ్లి కూతురు అయితే డ్యాన్స్ చేస్తుంది కదా ఫుల్ జోష్గా. పెళ్లి కూతురు జోష్కి ఏం మాత్రం తగ్గకుండా పెళ్లి కొడుకు కూడా డ్యాన్స్ చేశాడండోయ్. కొంచెం గ్యాప్ దొరకగానే నేను కూడా తగ్గేదే లేదన్నట్టు ఒక సెల్ఫీ అయితే తీసేసుకున్నాను వాళ్ళిద్దరితోటి. తర్వాత వీళ్ళిద్దరిని స్టేజ్ మీదకి పంపించారు. సో స్టేజ్ మీదకి పంపించేటప్పుడు ఈ చిన్న బ్యాండ్ సెటప్ అంతా అరేంజ్ చేశారనమాట. చాలా బాగుంది. ఎంత వైబ్రేషన్స్ వచ్చినాయి అంటే హాల్ మొత్తం ఈ బ్యాండ్ తోటి డిఫరెంట్ ఫీల్ వచ్చిందనమాట. సో ఈ బ్యాండ్ వాయించుకుంటూ మధ్యలో వీళ్ళు ఎలా నడుచుకుంటూ ఒక గ్రాండ్ ఎంట్రీ అనమాట స్టేజ్ మీదకి వీళ్ళిద్దరిది. To them. So మీ అందరి విషెస్ కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో నెక్స్ట్ ఇక్కడతోటి ఎంగేజ్మెంట్ అయితే కంప్లీట్ అయిపోలేదు, నెక్స్ట్ డే కూడా ఉంది. హాఫ్ వరకు కంప్లీట్ అయ్యింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఈ నెక్స్ట్ డే ఏంటి ఈవెంట్స్ అన్నవి నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ముందుగా అయితే నా పైతానీ శారీ అయితే మీరు అందరూ చూసారా? సో నెక్స్ట్ డే అయితే నేను పైతానీ శారీ కట్టుకున్నాను.
ఆ రోజు మార్నింగ్ వచ్చేసి మా అత్త కొన్ని నోములు అయితే చేసుకుందనమాట. గరిస ధాన్యం అలాగే లక్ష పసుపు కొమ్ముల నోమని 2 నోములు అయితే చేసుకుంది. ఇంట్లో ఎప్పుడైనా మా ఇండ్లలో ఏంటంటే ఏమైనా శుభకార్యాలు జరిగినప్పుడు మంచిదని చెప్పేసి కొన్ని నోములు అయితే నోచుకుంటూ ఉంటారు. సో అలాగే ఇక్కడ ఎంగేజ్మెంట్ జరిగేటప్పుడు అందరూ వచ్చేది ఉంటుంది కదా, సో అందరికీ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి నోములు అయితే చేసుకుంటారనమాట. పెద్దవాళ్ళు ఏమి పూజలు చేసినా పిల్లలకి మంచి జరుగుతుందని బాగా నమ్ముతారు. సో అందుకైనా సరే నోములు చిన్నదో పెద్దదో చేసుకోవడానికి అయితే ట్రై చేస్తారనమాట. ఇక్కడైతే అష్టలక్ష్ములు వాటిని అన్నిటిని ఎంత నీట్గా అరేంజ్ చేసి పెట్టారో చూడండి. సో ఒక పెద్ద రాసు ఉంటుంది అనమాట. 1,00,000 పసుపు కొమ్ములు అంటే మాట్లాడండి, అంత పెద్ద రాసు వస్తుంది. మార్నింగ్ 5:30 కానించి పూజ అయితే స్టార్ట్ చేశారు. కాకపోతే మేము వెళ్ళేటప్పటికి ఎండింగ్ టైంకి వెళ్ళామన్నమాట. సో చుట్టూరు ఇక్కడ మీకు తీగ కనబడుతుందో లేదో, సో బంగారపు తీగ, వెండి తీగ ఇలా చుట్టి పూజ అంతా చేశాక ధాన్యం అంతానేమో బ్రాహ్మణులకి దానం కింద ఇచ్చి, అంటే ఆ దానం అంతా ధాన్యం అంతా కలిపి ఒక కొన్ని కుంచాలు 365 కుంచాల ధాన్యం ఉంటుంది. సో అదంతా బ్రాహ్మణులకి ఇస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ మరదలు అనమాట. అందరూ రెడీగా ఉన్నాము. తన పూజ అయిపోయాక అందరూ బట్టలు పెట్టి బొట్టుంచి అన్నీ చేశాక అందరికీ ఈ పసుపు కొమ్ములు అన్నవి పంచి పెడతారనమాట. సో దానికైతే రెడీగా ఉన్నాము. అండ్ ఇందాక మీకు చెప్పినట్టు ఇది ఒక బ్రాహ్మణునికి ఇస్తారు. సో 360 రోజులకి సంవత్సరానికి సరిపడా ఒక బ్రాహ్మణ కుటుంబానికి సరిపడా ధాన్యం అంతా కూడా దానం ఇస్తారనమాట. ఆ నోములతో పాటు గోదానం కూడా చేసుకుందండి. బ్రాహ్మణులకి ఆవు దూడని దానం కింద ఇస్తారనమాట. సో ఈ నోములు ఇలా పక్క నుంచి ఉండంగా ఇంకా మిగతా వాళ్ళు ఏవైనా నోములు పడతారు కదా, ఈ ఇయర్ పొడుగుతున్నా చేసుకునేవి నోములు ఉంటాయి. సో అలాంటి నోములు నోచుకున్న వాళ్ళందరూ కూడా ఇలాంటి టైంలో అందరూ వస్తారు కదా ముత్తైదువులు, వాళ్ళందరికీ బొట్టించుకుని వాళ్ళ నోములు కూడా ఇలాగా తీర్చుకుంటూ ఉంటారనమాట. సో కిందంతా పూజలతోటి ఫుల్ హడావుడిగా ఉంది. సో లేట్ అయిపోయిందని చెప్పి మేము బ్రేక్ఫాస్ట్కి ముందైతే వచ్చామన్నమాట. అండ్ ఆ బ్రేక్ఫాస్ట్లో రెసిపీస్ అయితే చాలా డిఫరెంట్గా ఉండబోతున్నాయి. స్వీట్ వచ్చేసి యాపిల్ రబడి, యాపిల్ని ఇలాగా గీలో ఫ్రై చేసి పైన రబడి వేసి ఇచ్చారు. ఈ చిన్ని చిన్ని ఇడ్లీల్ని ఒక చిన్న షార్ట్ గ్లాస్లో వేసి దానిపైన కారపొడి, నెయ్యి, సాంబార్ వేసి ఇచ్చారండి. వేడి వేడి సాంబార్ తోటి ఆ ఇడ్లీని అలా టేస్ట్ చేస్తే ఆహా ఎంత అద్భుతంగా ఉన్నాయో. నార్మల్ ఇడ్లీలే కానీ ఇలా డిఫరెంట్గా సర్వ్ చేయడం వల్ల చాలా బాగా అనిపించింది చూడడానికి, తినడానికి కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి దోశలు. నేను ఈ వీడియో షార్ట్ వీడియో కింద పోస్ట్ చేశానండి ఆల్రెడీ మన ఛానల్లో, చాలామందికి నచ్చింది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ కూడా చేశారు. సో ఈ దోశల్లో డిఫరెంట్ రకాలు వేశారనమాట. Cheese dosa, dry fruit dosa, అలాగా అన్ని రకాల దోశలు వేశారు. సో దానిపైన స్పెషల్ ఏంటి అంటే గోల్డ్ ఫాయిల్ అనమాట. ఈ మధ్యన బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. నేనైతే లైవ్లో ఫస్ట్ టైం ఈ దోశలను ట్రై చేశానండి. టేస్ట్ అయితే నార్మల్ దోశ టేస్ట్లానే ఉన్నా అండ్ ఆ ఫీల్ అయితే చాలా బాగుందన్నమాట. అందరం కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వచ్చిన వాళ్ళందరికీ కంపెనీ ఇస్తూ దోశనైతే ఇలా ట్రై చేసామన్నమాట. లోపల చూసారా ఎన్ని నట్స్ ఉన్నాయో ప్రతి ముద్దకి. సో ఇలా ఉంటుందన్నమాట మాతోటి. సో నెక్స్ట్ ఇంకా ఎన్ని తిన్నా తినాలనిపించేటట్టుగా ఉన్నాయి. అండ్ ఇదంతా అయిపోయాక మళ్ళీ మేము కిందకి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ పూజ జరుగుతూనే ఉందన్నమాట. అందరూ రావడం స్టార్ట్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి తను ఫస్ట్ వాయినం వచ్చేసి వాళ్ళ అమ్మగారికి ఇస్తుంది. ఏ తాంబూలం అయినా ఫస్ట్ వచ్చేసి తల్లికి ఇవ్వడం మనకి ఆనవాయితీ కదా. సో ఇక్కడ వాళ్ళ అమ్మగారికి ఇస్తుంది. ఇంకా తర్వాత వాయినం వచ్చేసి ఆడపడుచులకి ఇస్తారనమాట. సో ఇంటి ఆడపడుచులు కూడా చాలా మెయిన్ అండి. సో వాళ్ళకైతే ఇక్కడ తాంబూలం ఇస్తారు కాబట్టి మా అమ్మ ఇంటి ఆడపడుచు అనమాట. సో తనకి ఇస్తున్నారు, అందిస్తున్నారు. తర్వాత ఒక్కొక్కరుగా ఇంట్లో వాళ్ళందరూ అందించుకుంటూ ఉంటారనమాట. తర్వాత ఊర్లో వాళ్ళందరూ రెడీగా ఉన్నారు లైన్లో. వాళ్ళందరికీ ఒక్కొక్కళ్ళుగా ఇవ్వడానికి మొత్తం ఒక 3-4 అవర్స్ అయితే పడుతుందనమాట ఈ పసుపు కొమ్ములు అవన్నీ ఇచ్చుకోవడానికి. అండ్ ఈ పసుపు కొమ్ములు వాయనం అలా ఇచ్చుకోవడం చాలా అదృష్టం అండి. సో నేనైతే ప్రత్యేకంగా నేను ఆ పూజకి ఆ నోము అందించుకోవడం కోసమే ఆ నెక్స్ట్ డే కూడా ఉండిపోయాను అనమాట. సో ఎక్కడెక్కడి నుంచో ఆ నోము తీసుకోవడానికి అన్నది వస్తారనమాట. ఇక్కడ నేను తాంబూలంలో ఏమేమి పెట్టారు అన్నది చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇంట్లో వాళ్ళకి తను బంగారు పసుపు కొమ్ము అదైతే ఇచ్చిందనమాట. అది మనం మంగళసూత్రాన్ని కట్టుకుంటే చాలా మంచిది. సో అలాగే దాంతోపాటు ఈ నోములు ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఒక కథ పుస్తకం కూడా ఉంది. అండ్ అలాగే కొన్ని పసుపు కొమ్ములు, తాంబూలం ఇవన్నీ కూడా పెట్టిస్తారనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఎంతమంది ఈ నోము అందించుకోవడానికి లైన్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. చాలా ఓపికగా ఉంటారండి. మనం ఇంతసేపు వెయిట్ చేయాలా అనుకోకుండా అందరూ లాస్ట్ మెంబర్ వచ్చేంత వరకు అందరికీ ఈ పసుపు కొమ్ములు అందిస్తూనే ఉంటారు. తర్వాత కొంచెం ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అనగానే ఆ పొట్ట వాయనం కింద ఎవరికైనా బొట్టుంచి అందించేస్తే సో వాళ్ళు వచ్చి పంచిపెట్టచ్చు అనమాట. సో ఇక్కడ తను మా అమ్మకి అందించేసింది. సో లాస్ట్లో వచ్చేసి అమ్మ అందరికీ అందిస్తుంది అనమాట ఇక్కడ. ఇలా అయితే ఆ రోజు మార్నింగ్ అంతా నోముల హడావుడితోటి గడిచిపోయింది. చాలా బాగా జరిగినాయి అనమాట. ఈవినింగ్ వచ్చేసి పాల కావడి. పాల కావడి అంటే అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళకి తీసుకొచ్చే కావడి అనమాట. సో ఆ నెక్స్ట్ డే కూడా మళ్ళీ సేమ్ ఎంగేజ్మెంట్ ఎలా జరిగిందో ఇంచుమించు అలాగే జరిగింది. నేనైతే అక్కడ ఎక్కువ షూట్ చేయలేదు. ఆల్మోస్ట్ నేను రిటర్న్ అయిపోయే టైం అయిపోయిందనమాట ఈవినింగ్ వచ్చేసి. సో అందుకని కొంచెం స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఎలా ఉంది డెకరేషన్ అది ఒక్కటి షూట్ చేశాను. అండ్ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఈవినింగ్ అంతా పిల్లలకి ఎంటర్టైనింగ్ ప్రోగ్రామ్స్ అవన్నీ పెట్టారు. సో ఇక్కడ మోనిష్ చూసారా ఎంత డ్యాన్స్ బాగా చేస్తున్నాడో. సో ఈ మధ్యన కొంచెం నేర్చుకుంటున్నాడు అనమాట డ్యాన్స్. సో అందుకని ఫుల్ యాక్టివ్గా ఉన్నాడు డ్యాన్స్ దగ్గరికి వచ్చేసరికి. సో స్టార్టింగ్లో అబ్బాయి వాళ్ళ అమ్మాయికి ఇచ్చే పూల కావడి చూపించాను. ఇప్పుడు వచ్చేసి అమ్మాయి వాళ్ళు అబ్బాయికి ఇచ్చే పాల కావడి అనమాట. సో పాల కావడి నిమిత్తం అబ్బాయికి ఏమేమి ఇచ్చారో అవన్నీ కూడా వీళ్ళు సేమ్ అలాగే మొత్తం అన్నీ డిస్ప్లే చేసి పెట్టారనమాట. ఫస్ట్ది వచ్చేసి అమ్మాయి వాళ్ళ ఊర్లో ఎంగేజ్మెంట్ జరిగింది. ఇది వచ్చేసి అబ్బాయి వాళ్ళ ఊర్లో జరిగిన పాల కావడి హడావుడు అనమాట. సో వాళ్ళు కూడా వచ్చేసి అన్నీ ఇక్కడ అరేంజ్ చేసి పెట్టారు. అబ్బాయి ఏమేమి వాడతాడు అవన్నీ కూడా పండగలకి సంబంధించిన ఐటమ్స్, అల్లుడికి ఏమేమి ఇవ్వాలి అవన్నీ కూడా నీట్గా ఇక్కడ కూడా చిన్న సైజు బొమ్మల కొలువులా అన్నీ సెట్ చేసి అన్నీ పెట్టారనమాట. ఇవి అక్కడ చాక్లెట్స్ తోటి బొమ్మను తయారు చేస్తే ఇక్కడ చాక్లెట్స్ తోటి షర్ట్ని తయారు చేశారు. ఇక్కడ సంక్రాంతి kaavidlu అని ఉన్నాయి చూసారా, సంక్రాంతికి అల్లుడికి ఏమేమి ఇవ్వాలి అవన్నీ కూడా అలా నీట్గా అరేంజ్ చేసి పెట్టారనమాట. అక్కడ అలా పాలకావడి ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. ఇక్కడ సైడ్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ మళ్ళీ షురు. సో ఇది వచ్చేసి ఫైర్ పాపడ్ అనమాట. సో పైన మొత్తం స్టఫింగ్ అంతా పెట్టి ఇలా ఫైర్ తోటి కాల్చి బార్బిక్యూ స్టైల్లో చేశారు. సో చాలా యూనిక్గా అనిపించింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా చాలా స్నాక్స్ ఉన్నాయండి. నేను అవన్నీ షూట్ చేస్తే ఇంకా నా టైం అంతా ఇవి షూట్ చేయడానికి అయిపోతుందని చెప్పేసి నేను చాలా సింపుల్గా ఎక్కువ షూట్ చేయకుండా లిమిటెడ్ థింగ్సే షూట్ చేస్తేనే నాకు ఇంత లెందీ వీడియో అయ్యింది. అది కూడా షార్ట్ కోసం తీస్తేనే. సో ఫుల్ లెంత్ వీడియో తీయాలనుకుంటే ఇంకా చాలా చేయొచ్చు నేను, కానీ నేను సింపుల్గా నా ఈవెంట్ని ఎంజాయ్ చేస్తూ కొన్ని కొన్ని థింగ్స్ మీతో షేర్ చేసుకోవాలి అనుకున్న మట్టికే షూట్ చేశాను అనమాట. సో ఆ రోజు నైట్కే నాకు రిటర్న్ హైదరాబాద్కి బస్ అనమాట. సో లైట్గా స్నాక్స్ తినేసి స్టార్ట్ అయిపోదాము, మళ్ళీ డిన్నర్ టైం దాకా ఉంటే ఇంకా లేట్ అయిపోతుంది బస్కి అని చెప్పేసి రెడీ అయిపోయి స్నాక్స్ ఒకటి టేస్ట్ చేసేసి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాను అనమాట. మీ అందరికీ ఈ వీడియో కొంచెం డిఫరెంట్గా ఇంట్రెస్టింగ్గా నచ్చిందనే అనుకుంటున్నాను. సో మీ అందరికీ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా వేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఇంకా రాబోతున్నాయి. See you all in the next video. Bye.